Shri Mangaladri Panakala Lakshmi Narasimha Swamy వారి దివ్య ఆశీస్సులతో.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. మనం మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దిగువ సన్నిధిలో ఉన్నాం. ఈ దేవాలయానికి చాలామంది, అనేక మంది ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తుంటారు. అయితే ఇవాళ మనం చెప్పుకోబోయేది మన మంగళగిరిలోనే ఉంటూ, కాపురం ఉంటూ వ్యాపారం ఏదో చేసుకుంటున్నటువంటి వడ్లమూడి వెంకయ్య గారని, వెంకయ్య చౌదరి గారని ఆయన గురించి చెప్పుకుంటున్నాం. ఆయన స్వామివారి భక్తుడిగా చాలా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. తర్వాత దాదాపు 2-3 లక్షలు పెట్టి స్వామివారికి ఒక రూమ్ కూడా కట్టించి విరాళం చేయడం జరిగింది. అన్నదానాలు అవి చేస్తుంటారు. అలాగే రథసప్తమి ఉత్సవాల్లో పాల్గొంటూ ఉంటారు. అంతేకాకుండా ఇంకా మరి వైకుంఠ ఏకాదశి, తర్వాత బ్రహ్మోత్సవాలు, ఇలాంటి సమయాల్లో స్వామివారికి మరి భక్తులకి ప్రసాదాలు వితరణ చేయించడం, లడ్లు అలాంటివి చేయించి భక్తుల్ని చాలా ఆనందపరచడం, ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఆయన చాలా మంచి భక్తుడు, మంగళగిరిలోనే ఉంటుంటాడు. స్వామివారికి కావాల్సిన కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటూ ఆయన స్వామివారి కృపకు పాత్రుడు అవుతూ ఉంటారు.
మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వార్ల దేవస్థానం ప్రధాన అర్చకులు దివి అనంత పద్మనాభాచార్యులు స్వామివారి సేవలో తరిస్తున్న స్థానిక ప్రముఖులు వడ్లమూడి వెంకయ్య చౌదరి గురించి ఏం చెప్పారో విన్నారు కదా. వడ్లమూడి వెంకయ్య చౌదరి చిన్ననాటి నుంచి కాయ కష్టంతో ఎదిగారు. జీవితంలో స్థిరపడ్డాక సమాజానికి అలాగే మంగళాద్రి పురాధీశుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సేవలో పూర్తిగా నిమగ్నమయ్యారు. మంగళగిరిలోని ఊర్వశి థియేటర్ ఎదురు మన్యం వారి బజార్లో వెంకయ్య చౌదరి నివాసం ఉంటారు. శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని దర్శించుకునే స్థానిక భక్తులకు వడ్లమూడి వెంకయ్య చౌదరి సుపరిచితులు. నిత్యం స్వామివారి సేవలో తరించే వెంకయ్య చౌదరి దేవస్థానంలో నిర్వహించే ప్రత్యేక కార్యక్రమాల్లో తన వంతు భాగస్వామ్యం వహిస్తారు. అలాగే పేదలకు ఆపన్న హస్తం అందిస్తుంటారు. వడ్లమూడి వెంకయ్య చౌదరి శివనాగేంద్రమ్మ దంపతుల పేరిట చారిటబుల్ ట్రస్ట్ నెలకొల్పి సామాజిక ధార్మిక సేవా కార్యక్రమాల్లో మమేకం అవుతున్నారు. వీరికి ముగ్గురు కుమారులు వడ్లమూడి శ్రీనివాసరావు, శాంతిశ్రీ, వడ్లమూడి వెంకటరమణారావు, ప్రమీలారాణి, వడ్లమూడి నారాయణరావు, మాధవి అందరూ జీవితంలో స్థిరపడ్డారు. తండ్రి వెంకయ్య చౌదరి బాటలో కుటుంబ సభ్యులు పాలు పంచుకోవటం విశేషం. ఈ సంక్రాంతి పండుగకు పేదల కుటుంబాల్లోనూ పండుగ కళ ఉండాలనే సంకల్పంతో మన్యంవారి బజారులోని తమ నివాసంలో చీరలు, దుప్పట్లు పంపిణీ చేయడంతో పాటు అరిసెలు కూడా అందజేసి వడ్లమూడి వెంకయ్య చౌదరి శివనాగేంద్రమ్మ చారిటబుల్ ట్రస్ట్ మున్ముందు కూడా ధార్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందని ఈ సందర్భంగా వడ్లమూడి కుటుంబ సభ్యులు తెలిపారు.
ఓం లక్ష్మీ నారసింహాయ నమః. నేను చిన్నతనం నుంచి కూడా కష్టపడి వ్యవసాయము, అలానే ఒక చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ తదుపరి ఊక వ్యాపారం అనేటువంటిది లాస్ట్లో చేసి తదుపరి అది కూడా నిర్మించి ఇక వ్యవసాయంలోనే ఎక్కువగా నేను పూర్తిగా నిమగ్నమై ఉన్నాను. మేము పిల్లల్ని పెట్టుకొని వ్యవసాయం చేస్తూ ఈ రకంగా ఇలా ఆ ఒక్క స్వామివారి దయ వల్ల అభివృద్ధి చెందాను. వ్యవసాయము, బరిగొడ్డు ఈ కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్న తర్వాత ఎన్నో పనులు చేసుకుంటూ ఆ తర్వాత హ్యాండ్లూమ్ రంగులు నూలు అద్దకం అనేటువంటి కార్యక్రమంలో ఒక మహానుభావుడు తీసుకెళ్ళి నేర్పాడు. తదుపరి ఓక వ్యాపారం, అది ఒక పెద్ద ఆయన ద్వారాగా నాకు ఓక వ్యాపారం అనేది ఏర్పాటు చేశాడు. ఆ ఒక్క ఓక తోలుకుంటూ రోజుకి 100 బస్తాల, 50 బస్తాల దగ్గర నుంచి 100, 100 దగ్గర నుంచి 200 వరకు కూడా నేను సప్లై చేసి ఉన్నాను. తదుపరి ఈ యొక్క కార్యక్రమంలో మా కుటుంబం సమేతంగా నాకు 1968లో వివాహం జరిగింది. వివాహం జరిగింది కానిచ్చి ఓ వ్యాపారం అదో ఇదో ఏదో ఒక వ్యాపారంగా నేను ఎదిగాను. తదుపరి నాకు ముగ్గురు కుమారులు కలిగారు. శ్రీనివాసరావు, వెంకటరమణారావు, నారాయణరావు అనే ముగ్గురు కుమారులు కలిగారు. వారికి వివాహాలు కూడా జరిపించాను. పెద్ద కోడలు శాంతిశ్రీ, రెండో కోడలు రాణి గారు, మూడో కోడలు మాధవి. ఈ రకంగా ఇవాళ ఎంతో ఆ ఒక్క నరసింహస్వామి దయ వల్ల చాలా ఆనందంగా ఉన్నాము. ఏదో ఒకళ్ళకి ఏదో ఒక కార్యక్రమం మంగళగిరిలో ఎక్కడ ఏ అన్నదాన కార్యక్రమం జరిగినా నా వంతు అనేది ఉంటుంది. నాకెందుకో మనసు ఒకళ్ళకి పెట్టాలని ఎప్పుడు కూడా కలుగుతూ ఉంటుంది. కావున అటువంటి మంచి కార్యక్రమాల అన్నదానం, వస్త్రదానం ఈ కార్యక్రమాల్లో నేను ముందుంటూ ఇప్పటి వరకు ఈ జీవితకాలం ఇది నడుపుకుంటూ వచ్చాను. జై శ్రీరామ్.
నమస్కారం అండి. మా నాన్నగారు వడ్లమూడి వెంకయ్య చౌదరి గారు.
నా పేరు శ్రీనివాసరావు అండి. మా నాన్నగారు, మా మిసెస్ శాంతిశ్రీ, మా రెండవ కుమారుడు సాయి వెంకటేష్, ప్రథమ పుత్రుడు నాగ్ గోపీనాథ్, మొదటి కోడలు ఐశ్వర్య, రెండవ కోడలు ఆశ్రిత అండి. మా ఫ్యామిలీలో మా నాన్నగారుకి మేము ముగ్గురు అన్నదమ్ములము. నా పేరు శ్రీనివాసరావు, మా తమ్ముడు రమణారావు, మా చిన్న తమ్ముడు నారాయణరావు. మేము మా నాన్నగారు మొదటి నుంచి వ్యవసాయం చేసుకుంటూ చాలా కష్టపడి పైకి వచ్చారండి. ఎంత వ్యవసాయం చేస్తూ కూడా ఆధ్యాత్మికంగా ఉంటూ ఒక ప్రతి సంవత్సరం కూడాను పిరోజు ఋషేంద్రుల వారి ఆశ్రమం అని సత్తెనపల్లి ఉందండి. అక్కడి నుంచి ఆ ఆశ్రమం ద్వారా ప్రతి సంవత్సరం టెంపుల్కి వెళ్తూ ఇట్లా ఆయన చేసుకుంటూ వస్తే మేము 1996లో శ్రీనివాస స్టీల్ ట్రేడర్స్ అనే సంస్థను స్థాపించామండి. అక్కడి నుంచి ఐరను, సిమెంటు, స్టీలు అనేది విభాగానికి నేను మెయిన్గా ఉండి మా నాన్నగారి ప్రోద్బలంతోనే మేము అటు వ్యవసాయము ఇటు ఇవి రెండు కలిపి మెయింటైన్ చేసుకుంటూ వచ్చాము. మా నాన్నగారు మొదటి నుంచి చాలా అన్ని రకాల వర్క్లు చేసుకుంటూ కష్టపడి తర్వాత ప్రతి కార్యక్రమంలోనూ ఉంటూ కష్టపడి పైకి వచ్చారండి. ఆ నాన్నగారితో పాటు మేము కూడా ప్రతి వర్క్ చేసుకుంటూ వచ్చాము. మా నాన్నగారు సేవా కార్యక్రమాల్లో ముందుంటారండి మొదటి నుంచి. ప్రతి సంవత్సరం కూడాను మన నరసింహస్వామి టెంపుల్ కళ్యాణం అప్పుడు లడ్డూలు తలంబ్రాలు పంపకం దగ్గర నుంచి ముక్కోటికి ప్లస్ ప్రతి కార్యక్రమాల్లోనూ అన్నదాన కార్యక్రమాలు, శివాలయంలో అన్నదాన కార్యక్రమాలు అటువంటివి చేస్తూ ఉంటారండి. మాకు ఇంకొక అదృష్టం ఏంటంటే మాకు వడ్డేశ్వరం శివాలయంలో కొత్తగా మళ్ళీ దాన్ని స్థాపించడానికి రెడీ చేసిన టైంలో ఆ అవకాశాన్ని మా నాన్నగారికి మా అమ్మగారికి ఆ లింగ ప్రతిష్ట అవకాశాన్ని మా నాన్నగారికి మా అమ్మగారికి ఇచ్చారండి. అది ఆ గుడికి మేమే మెయిన్ ఇదిగా ఉండి ఆ గుడిలో ఒక మండపాలు అటువంటి కట్టించి ప్రతి సంవత్సరం అన్నదాన భోజనాలు అటువంటి అన్నీ ఏర్పాటు చేస్తూ ఉన్నామండి. వడ్డేశ్వరం శివాలయం అక్కడ మా సొంత శివాలయం లాగా మేము అక్కడ కార్యక్రమాలు కొన్ని చేస్తూ ఉన్నాము. ప్లస్ మన మంగళగిరి శివాలయము, మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి, పానకాల స్వామి గుడి దగ్గర పైన గండాల స్వామి దగ్గర జరుగుతున్నటువంటి వర్కులు అంటే ఆ మండపం కట్టడం కానీ వాటికి కానీ మేము కూడా డొనేషన్ అనేది ఇచ్చి మా నాన్నగారి పేరుతో మేము డొనేషన్ ఇచ్చి ఆ కార్యక్రమాన్ని కూడా మేము చేస్తూ వస్తున్నామండి. ప్రస్తుతం రీసెంట్గా టెంపుల్ కూడా రెడీ అయ్యి వచ్చిందండి, గండాల స్వామి టెంపుల్. దానికి మేము కూడా ధర్మకర్తలుగా ఉన్నాము. తర్వాత మా నాన్నగారు అన్ని కార్యక్రమాల్లో మంగళగిరిలో ఉన్నటువంటి ఏ కార్యక్రమం జరిగినా, ఏ చిన్న గుడి ఏదైనా జరిగినా కానీ దానికి ఎంతో కొంత సాయం చేసుకుంటూ మేము కష్టపడి సంపాదించిన దానిలో కొంత సాయాన్ని మేము అందరిగా చేస్తున్నాము. మేము గత 11 సంవత్సరాల నుంచి మా నాన్నగారు మా అమ్మ పేరు మీద ట్రస్టును స్థాపించి ప్రతి సంక్రాంతి పండగకి, భోగి పండగ రోజున ఒక 400 నుంచి 500 మందికి దుప్పట్లు, చీరలు, అరిసెలు పంపిణీ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. మిగతా పేదవాళ్ళు అందరికి కూడా మేము ఈ విధంగా ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని భగవంతుడు మాకు కల్పించినందుకు నేను చాలా ధన్యుడిగా భావిస్తున్నానండి. ఇప్పటికీ దాదాపు 11 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము. మేము 2020లో ఒక మా నాన్నగారి పేరుతో వడ్లమూడి వెంకయ్య చౌదరి శివనాగేంద్రమ్మ చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి పేరు పెట్టి దాంతో ట్రస్ట్ ఏర్పాటు చేసామండి. ఆ ట్రస్ట్ మీద ఈ కార్యక్రమాలన్నీ ఇప్పుడు ప్రజెంటు చేసుకుంటూ వస్తున్నామండి. మా అన్నదమ్ములు ముగ్గురు మా నాన్నగారి పేరుతో, మా అమ్మగారి పేరుతో ఈ ట్రస్ట్ను రన్ చేస్తున్నామండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటరమణారావు, మా మిస్సెస్ ప్రమీళారాణి, మా అబ్బాయి శ్యాంప్రకాష్, మా కోడలు గారు రేష్మ, మా అల్లుడు ప్రవీణ్ తేజ, కూతురు కామాక్షి, మనవడు ఆర్యవీరు. మాది కుటుంబం. నేను వెంకయ్య చౌదరి గారి రెండో అబ్బాయిని. మా నాన్నగారు ఫస్ట్ నుంచి ఆధ్యాత్మికంగా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అదే మాకు కూడా చిన్నగా అలవాటు చేశారు. రెండోది, ఇప్పుడు 11 సంవత్సరాల నుంచి ఇక్కడ మనం భోగి రోజు దుప్పట్లు, అరిసెలు ఇలాంటివి పేదవాళ్ళకి వస్త్రాలు దానం చేయటం అనేది మా నాన్నగారు అలవాటు చేశారు. మేము అదే కంటిన్యూ చేస్తున్నాం. పోతే 2020లోనే Vadlamudi Venkaiah Chowdary Sivanagendramma charitable trust open చేసాం. మేము ఇప్పుడు చేసే ఏ కార్యక్రమమైనా ట్రస్ట్ కింద పెట్టి మేము ముగ్గురు అన్నదమ్ములు పార్టిసిపేట్ చేస్తూ ఆయన యొక్క ఆకాంక్షను ముందుకు తీసుకెళ్తున్నాం. ఇంకా నాన్నగారు చాలా ధార్మికమైన నరసింహస్వామి గుడి దగ్గర కానీ, వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర కానీ ఇవన్నీ ధార్మికమైన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలకు ఎప్పుడు ముందుంటాడు ఆయన. అన్నదాన కార్యక్రమాలు ఎక్కడ ఎవరు అడిగినా సరే వచ్చి అడిగితే లేదనేది లేకుండా ఇస్తూ ఉంటాడు. ఇక అదే మా కుటుంబం మొత్తానికి అదే అలవాటు అయిపోయింది. అట్లా మాకున్న దాంట్లో ఎంతో కొంత మేము సహాయం చేయటానికి అయితే వెనకాడం. ఇప్పుడు ఏది చేసినా ట్రస్ట్ ద్వారా మేము చేస్తున్నాము. అదే ఆ భగవంతుడి సంకల్పం వల్ల ఇంకా మాకు శక్తినిస్తే ఆ శక్తి కొలది మేము ఇంకా చేసుకుంటా ముందుకెళ్దామని ఆలోచన. మేము వచ్చేతలకి 25 ఇయర్స్ నుంచి స్టీలు సిమెంట్ షాపులు. మా అన్నయ్య గారు కానీ మేము కానీ మేమిద్దరం సేమ్ షాపులు. మాకు తుళ్ళూరు, మందడం, ఉండవెల్లి, రాయపూడిలో షాపులు ఉన్నాయి. మంగళగిరి, నూతక్కి ఇటు కూడా షాపులు ఉన్నాయి. ఇవన్నీ మేము అన్నదమ్ములు ఇద్దరం మెయింటైన్ చేస్తూ ఉంటాం.
నమస్కారం. నేను వడ్లమూడి వెంకయ్య చౌదరి గారి మూడవ కుమారుణ్ణి. నా పేరు వడ్లమూడి నారాయణరావు, నా భార్య వడ్లమూడి మాధవి, మా కుమారుడు వడ్లమూడి వంశీకృష్ణ.
మా నాన్నగారు మొదటి నుంచి మాది వ్యవసాయ కుటుంబం. వ్యవసాయ కుటుంబం నుంచి కష్టపడుతూ అంచెలంచెలుగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వ్యాపార దిశగా అడుగులు వేస్తూ వ్యాపారం కుటుంబంగా వ్యాపారం చేసుకుంటూ ఎంతో కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఈ స్టేజీకి రావటం, ఈ రోజున ఈ స్టేజీకి రావటం జరిగింది. ఇప్పుడు వడ్లమూడి వెంకయ్య చౌదరి శివనాగేంద్రమ్మ చారిటబుల్ ట్రస్టుని 2020లో ప్రారంభించి అనేకమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు పేదలకి మా శక్తి మేరకు మేము చేయగలిగిన దాన ధర్మాలు చేసుకుంటూ ముందుకు సాగుతున్నాము. ఈరోజు సంక్రాంతి పర్వదినం సందర్భంగా కొద్దిమంది పేదలకి మా శక్తి మేరకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే మా నాన్నగారు ఆధ్యాత్మికంగా మన మంగళగిరి నరసింహస్వామి గుడి, అలాగే మన మంగళగిరి ఘాట్ రోడ్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి పద్మావతి గారి గుడి, వీటిలో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, దేవుని యొక్క కావలసినటువంటి కొన్ని రథములు, కొన్ని ఉపకరణములు, పరికరములు కూడా సమకూర్చడం జరిగింది ఆయన శక్తి మేరకు. ఇదే విధముగా ఒక్కొక్క మెట్టు అంచెలంచెలుగా తీసుకొస్తూ ఈ విధంగా ఈ రోజున ఈ స్థితికి రావడం జరిగింది. దీని అంతటికి కూడా మా నాన్నగారి యొక్క కష్టం, ఆయన కృషి, ఆయన ఇది దీని మీదే మేమంతా కూడా ఇక్కడ ఈ స్టేజ్ వరకు వచ్చామంటే ఆయనే దానికి కారణం, మూలం.
ఇది క్లుప్తంగా మంగళగిరి వాస్తవ్యులు వడ్లమూడి వెంకయ్య చౌదరి కుటుంబం వారి ధార్మిక సామాజిక సేవల నేపథ్యం. వడ్లమూడి వెంకయ్య చౌదరి దినచర్యలో ఆధ్యాత్మికంగా అధిక భాగం శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి సేవలోనే గడుపుతారు. అలాగే స్థానికంగా విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక్ కార్యకలాపాల్లోనూ మమేకమవుతారు. కష్టం విలువ తెలిసిన వెంకయ్య చౌదరి కష్టాల్లో ఉన్న పేదలకు తన వంతుగా సాయం చేయటంలో ఎప్పుడూ ముందుంటారు. అదేవిధంగా మున్ముందు కూడా వడ్లమూడి వెంకయ్య చౌదరి కుటుంబం ధార్మిక సామాజిక సేవా కార్యక్రమాలను నిరంతరం కొనసాగించాలని mangalagiritimes ఆకాంక్షిస్తోంది.